హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఏపి రాష్ట్ర వ్యాప్తంగా రేపు బంద్ అయితే నిర్వహిస్తున్నారండి. ఈ యొక్క బంద్లో మనకు స్కూల్స్, కాలేజీలు, అలాగే మనకు దుకాణాలు, బస్సులు ఇవన్నీ కూడా అయితే మనకు ఏవేవి క్లోజ్లో ఉంటాయి, ఏవేవి ఓపెన్లో ఉంటాయి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలోకి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోను మాత్రం మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఆ యొక్క నోటిఫికేషన్ మనం క్లారిటీగా చూసుకొని పూర్తి వివరాలు అయితే చూద్దాం. ఫ్రెండ్స్, ఈ విధంగా మనకైతే అప్డేట్ రావడం జరిగింది. రేపు భారత్ బంద్ డిసెంబర్ 22వ తేదీన భారత్ బంద్కు మావోయిస్టులు పిలుపునిచ్చారు. జార్ఖండ్, బీహార్ ఇతర రాష్ట్రాలలో విప్లవ ఉద్యమాన్ని కేంద్రం అణచివేయడాన్ని నిరసిస్తూ ఈ బంద్కు పిలుపునిచ్చారు. బంద్ను విజయవంతం చేయాలని ఛత్తీస్గఢ్ సహా పలుచోట్ల మావోయిస్టులు బ్యానర్లు, పోస్టర్లు, కరపత్రాలు అయితే పంపిణీ చేస్తున్నారు. దీంతో ఏఓబి సహా దండకారణ్యంలో భద్రతా బలగాలు హై అలర్ట్ ప్రకటించి ముందు జాగ్రత్తగా కూంబింగ్ చేపట్టాయి. ఈ విధంగా మావోయిస్ట్ పార్టీలు అయితే మనకు భారత్ బంద్ దేశవ్యాప్తంగా మనకు బంద్ అయితే నిర్వహించాలనేసి వీళ్ళైతే పిలుపునిస్తున్నారండి. అయితే ఈ యొక్క బంద్ని కేంద్ర ప్రభుత్వం అయితే పూర్తిగా అడ్డగిస్తుంది. అందుకనే మనకు భద్రతా బలగాలు కూడా హై అలర్ట్ ప్రకటించి ఎక్కడైతే మావోయిస్టులు చెలరేగి ఏ విధంగా అయితే బంద్ అయితే చేయాలనుకున్నారో ఆ ప్రాంతాలంతా కూడా వీళ్ళైతే మొత్తం క్లోజ్ అయితే చేయబోతున్నారన్నమాట. సో మొత్తం మీద స్కూల్స్, కాలేజీలకు మనకు సెలవు ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. అంతేకాని మనకు పూర్తిగా రవాణా అయితే మనకు ఆపే అవకాశం అయితే లేదు. ఏ రాష్ట్రాలకు ఆ రాష్ట్రాలు రవాణా అయితే సాగిపోతుందన్నమాట. ఎందుకంటే భద్రతా బలగాలని మోహరిస్తున్నాయి కాబట్టి. కానీ కొన్ని దగ్గర మాత్రం కొన్ని ప్రాంతాలలో ఈ యొక్క మావోయిస్టులు ఎఫెక్ట్ చూపించేటువంటి ప్రాంతాలంతా కూడా ఖచ్చితంగా సెలవు అయితే ప్రకటించే అవకాశం ఉంటుంది మనకు స్కూల్స్, కాలేజీలన్నీ కూడా. సో ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే బంద్కు సంబంధించి.